హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు దగ్గరలో ఒక మంచి ఫంక్షన్ హాల్ అయితే చూడబోతున్నామండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఫంక్షన్ హాల్ కూడా చాలా బాగుంటుందండి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇదేనండి ఫంక్షన్ హాలు. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. లొకేషన్ వచ్చేసి తక్కెళ్ళపాడు విలేజ్ అండి, గుంటూరు దగ్గర తక్కెళ్ళపాడు విలేజ్ అండి, గుంటూరు దగ్గరలో. ఫంక్షన్ హాల్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మొత్తం వచ్చేసి పద్నాలుగు వందల యాభై రెండు గజాలు వస్తుందండి function hall. G plus one and pent house కూడా ఉందండి. త్రీ ఫ్లోర్ ఫంక్షన్ హాల్ అండి అది. చూడొచ్చు, చాలా బాగుంటుందండి. ఎలివేషన్ కూడా చాలా బాగుంటుందండి, మీరు వీడియోలో చూడొచ్చు. ఇదేనండి ఎలివేషన్ చూడొచ్చు, ఫ్రంట్ సైడ్ అండి ఇది. మొత్తం వచ్చేసి త్రీ ఫ్లోర్ అండి ఇది. మన గుంటూరు దగ్గర తక్కెళ్ళపాడు విలేజ్లో ఉంది. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా బెటర్ ప్రైస్లో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, రెండు కోట్ల యాభై లక్షలు అండి. రెండు కోట్ల యాభై లక్షలు అండి ప్రాపర్టీ ప్రైస్. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుందండి. సో ఇలాంటి properties ఇంకా మరెన్నో పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.